హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చూపిస్తానండి, చూడండి. ఇదండి శారీ వచ్చేసి. దీనిలో ఆఫ్ పొట్టు తీసుకుని వర్క్ ఇచ్చామండి. దీనిలో బ్లౌజ్కి అయితే వర్క్ చేయలేదు, ఆఫ్ పొట్టు తీసుకుని వర్క్ చేసాము. వర్క్ చూడండి, చాలా బాగుంది. ఇదండి ఫ్రంట్ వచ్చేసి ఇది. హ్యాండ్స్ కూడా చాలా బాగుందండి, ఫ్లవర్స్తో వచ్చిందంతాను బుటీస్ లాగా చాలా బాగుందండి. వచ్చేసి ట్యాగ్లెస్ క్లాత్ తోనే వర్క్ ఇచ్చామండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. అండి ఈ శారీ వచ్చేసి ఇది ఫ్లవర్స్తో వచ్చిందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేసినాక మంచి లుక్ వచ్చేసి three by fourth hands, flowers bunch లాగా వచ్చిందండి పైన, చాలా బాగుంది ఇది కూడాను. హ్యాంగింగ్స్ వచ్చేసి బాగా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి మంచి మంచి డిజైన్ చేయించి పంపిస్తామండి మీ శారీస్ని బట్టి. వర్క్ స్టిచ్చింగ్ చేసినాక చాలా బాగుంది అండి వర్క్స్ అయితే.